Sri Lanka తీరం, దానిని ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో బలపడిన దిత్వా తుఫాను నెమ్మదిగా ఉత్తరం వైపు కదులుతుంది. పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా సుమారు 150 కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి దక్షిణంగా దాదాపు 250 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం ఇది ఉత్తరం వైపు కదులుతూ మరికొన్ని గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజా నివేదికలు సూచిస్తున్నాయి. తుఫాను ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉండడంతో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దీని ప్రభావంతో నేడు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుండి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచించింది. నేడు ఈ మూడు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. అలాగే ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. తిరుపతి, అన్నమయ్య, రాయచోటి, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రెడ్ అలర్ట్ జారీ అయింది. దిత్వా తుఫాను ప్రభావం ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో స్పష్టంగా కనిపించనుంది. అదేవిధంగా శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అనంతపురం, నంద్యాల, పల్నాడు, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఆదివారం భారీ వర్షాలు కురుస్తాయి. తుఫాన్ తీరానికి సమీపిస్తున్న కొద్దీ దక్షిణ కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. మరోవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా దిత్వా తుఫాను ప్రభావం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ముఖ్యమైన హెచ్చరికలను జారీ చేసింది. ఒక పక్క చలి తీవ్రతతో పాటు దిత్వా తుఫాను కారణంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక సోమ, మంగళవారాల్లో కూడా కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కొనసాగుతాయని అంచనా వేస్తున్నారు. మరోవైపు శ్రీలంకలో విధ్వంసం సృష్టించిన దిత్వా తుఫాను భారత్ వైపు దూసుకొస్తుండటంతో తమిళనాడులోని 9 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. శనివారం రాత్రి నుంచే చెన్నై నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురుస్తుంది. తమిళనాడు, పుదుచ్చేరి తీరం వెంబడి గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో, అప్పుడప్పుడు 90 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తున్నాయి. కేరళ, కర్ణాటక, ఏపీ, తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ హెచ్చరించింది. చెన్నై, కాంచీపురం, చెంగల్పట్టు, విల్లుపురం, తిరువన్నామలై, వేలూరు, తిరుపత్తూరు, కృష్ణగిరి, ధర్మపురి జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. సేలం, కళ్ళకురిచ్చి, కడలూరు జిల్లాలతో పాటు పుదుచ్చేరిలోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. చెన్నైలోని పలు నగరాలకు వెళ్లాల్సిన 54 విమాన సర్వీసులను రద్దు చేశారు. వాతావరణానికి సంబంధించి ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దయచేసి ఒక లైక్ ఇవ్వండి.